Indus 2002 కాయలు. రైతు గారు కళ్ళం ఇక్కడ ఉందని చెప్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి చూస్తున్నాం. కళ్ళంలో కాయలు ఉన్నాయని చెప్తే ఇవి. ఈ ఆరు ఉన్నాయి. ఆరుదల కాయలు కూడా ఒకసారి చూద్దాం.
తేజకాయలు పోతే బంగారం పోతే.
మంచిది, సూపర్ డీలక్స్ తేజాలు. ఇదిగో మనకి కనిపిస్తానే ఉన్నాయి చేతిలో కాయలు. రంగు కూడా మంచి థమ్స్అప్ గోల్డ్ స్పాట్ అంటారు కదా, చింతపండు కలర్ అని, ఆ రంగు. తాళ్ళు తక్కువే. ఈ పచ్చికాయ తప్పితే, ద్వారగా ఈ పచ్చికాయలు తప్పితే మందంగానే ఆరబోసారు.
తేజకాయలు పోతుంది.
తేజాలే.
సైజ్ తేజాలే కదా.
మీడియం తేజ, మంచి తేజ, సన్నాలు కాదు. కోతకూలి అనుకూలంగా ఉంటుంది. మరి సన్నాలు వేసుకొని గట్టిగా తెగి కోతకూలీలు ఎక్కువ పెట్టి ఒకటి సరే కోతకూలీలు కాకపోయినా మనకి మీడియం తేజ, తేజాకి తగ్గదు అంటున్నారు. ఇప్పుడు మనం చూసాము, రైతు దగ్గర మాట్లాడాము. Is give a good clarity for Indus 2002. Thank you, thank you so much.